హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా రవ్వ దోశ అయితే చేస్తున్నాను అనమాట. మనము రవ్వ దోశ అయితే గోధుమ రవ్వతోటి అనమాట. బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ, సన్న రవ్వ ఇన్ని రకాలుగా అంటూ ఉంటారు కదా. నేనైతే ఈరోజు చాలా క్రిస్పీగా ఉండేలాగా నేనైతే గోధుమ రవ్వ దోశ అయితే చూపిస్తున్నాను అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక సగం టీ గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నా నేను, సగం టీ గ్లాస్ బియ్యం పిండి, సేమ్ అదే టీ గ్లాస్ తోటి పావు టీ గ్లాస్ మైదా పిండి అనమాట. అంటే సగం టీ గ్లాస్ గోధుమ రవ్వ చూడండి, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, సన్న రవ్వ అనమాట. అదైతే తీసుకున్నాను అనమాట. సగం టీ గ్లాస్ బియ్యం పిండి అనమాట. నార్మల్గా మనం గిన్నెలో పట్టించుకునే బియ్యం పిండి, పావు టీ గ్లాసు మైదా పిండి అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు అయితే సన్నగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. కొంచెం అల్లం ముక్కలు సన్నగా ముక్కలు కట్ చేసుకున్నా. ఒక 2 పచ్చిమిర్చి అయితే సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ సన్న ముక్కలు అనమాట. తర్వాత కొంచెం పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు అనమాట. అంటే మనం ఈ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఉప్పు అనమాట. తర్వాత ఒక 2 టీ స్పూన్ల పెరుగు. పెరుగు అయితే పుల్లటి పెరుగు ఉంటే బాగుంటుంది. ఒకవేళ లేదంటే నార్మల్ పెరుగు అయినా పర్వాలేదు, అసలు వేసుకోకున్నా పర్వాలేదు అనమాట. మీ ఇష్టం అదైతే. పెరుగు అయితే ఆప్షనల్ అనమాట. నేనైతే కొంచెం వేసుకుందామని వేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనం ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం రవ్వ దోశ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. చూడండి, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ అయితే వేసేసుకుందాము. ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాము. సగం టీ గ్లాస్ గోధుమ రవ్వ, సగం టీ గ్లాస్ బియ్యం పిండి, పావు టీ గ్లాస్ మైదా పిండి, తర్వాత ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇందులో వేసి కలిపేసుకునేదే కాబట్టి మొత్తం వేసేసుకుందాము. చూడండి, నేను అన్నీ వేసేసుకున్న తర్వాత పెరుగు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం దోశ పిండిలాగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మనం దోశ పిండి ఎట్లా కలుపుకుంటామో ఆ రకంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. వాటర్ తోటి అయితే కలిపేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం వాటర్ వేసుకుంటున్నా. వేసుకొని అన్నీ కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకవేళ అవసరం ఉంటే మళ్ళీ వేసేసుకుంటా నేనైతే. మనం ఇట్లా గంటెతోటి అయితే మొత్తం మంచిగా మంచిగా కలిసిపోయేటట్టు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసినాయి. తర్వాత పిండ్లు అన్నీ మంచిగా కలిసిపోవాలన్నమాట. చూడండి, నేనైతే దోశ పిండిలాగా మొత్తం అయితే మంచిగా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకున్న తర్వాత నేనైతే పెన్నం చూడండి, పెన్నం పెట్టేసుకున్న, నిండుగా ఆయిల్ రుద్దేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దోశ పెన్నం మీద అయితే మనం దోశ వేసేసుకుందాము. చూడండి, మనము మొత్తం కలిపేసుకున్నాం కదా, దోశ పిండి అయితే మనకి ఈ రకంగా అయితే ఉండాలన్నమాట. అంటే మరీ పల్చగా ఉన్నా పర్వాలేదు, కానీ చూసుకోవాలన్నమాట. మనకి ఎంత అవసరము అనేది చూసుకోవాలి. కొంచెం పల్చగా ఉన్నా పర్వాలేదు, లేదు అంటే కొంచెం గట్టిగా అయితే ఉండకూడదు అనమాట. చూడండి, నేను మాత్రం ఇట్లా చూపిస్తున్నా, కొంచెం పల్చగానే ఉండాలన్నమాట. కాకపోతే ఏంటంటే మనకు పెన్నం కూడా కొంచెం మంచిగా రావాలి. మంచిగా వస్తేనే ఈ దోశ మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, కొంచెం పల్చగా ఉంటేనే ఏమైతే మనకు క్రిస్పీగా వస్తుంది అనమాట రవ్వ దోశ అయితే. చూడండి, పెన్నం అయితే మంచిగా వేడయ్యింది. ఇప్పుడైతే వేసేసుకుందాము. పెన్నం మాత్రం మంచిగా పర్ఫెక్ట్గా వేడి కావాలన్నమాట.
ఇట్లా మొత్తం మనం పర్ఫెక్ట్గా మొత్తం వేసేసుకున్న తర్వాత మంచిగా కాలడం కూడా, మంట కూడా మంచిగా నిండుగా రావాలి, కాలడం కూడా అంతే మంచిగా కాలాలన్నమాట. కాలితేనే ఇది మంచిగా మనకి ఈజీగా వస్తుంది అనమాట. లేదు కాలకపోతే మాత్రం కరెక్ట్గా రాదు. మంట మాత్రం మనము, నేను ఫస్ట్ మంట పెద్దగా పెట్టిన పెన్నం వేడెక్కిన తర్వాత చిన్నగా అనుకొని దోశ వేసిన తర్వాత నేను మళ్ళీ మంట అయితే పెద్దగా పెట్టేసిన అనమాట. చూడండి, ఈ రకంగా అయితే మనకి ఇట్లా వేసేసుకోవాలి. ఇది మాత్రం పర్ఫెక్ట్గా కాలాలన్నమాట. కాలితేనే మనకు మంచిగా వస్తుంది అనమాట, తీయడానికి మంచిగా వస్తుంది, లేకపోతే మాత్రం రాదనమాట. మంట కూడా చూడండి, పెన్నానికైతే ఇట్లా మొత్తం మొత్తం ఉండాలన్నమాట, రౌండ్గా మొత్తం ఉండాలి. ఒకవేళ మనకు మంట పెన్నానికి మొత్తం సరిపడా రావట్లేదు అనుకున్నప్పుడు కొంచెం మనం ఇట్లా అనుకుంటూ కాల్చుకోవాలన్నమాట. పెన్నాన్ని ఇట్లా కొంచెం మనకు సైడ్కి మలుపుకుంటూ కాల్చుకోవాలి. పెన్నంకి మంట మొత్తం అందటం లేదు అనుకుంటే మాత్రం ఈ రకంగా అనేసుకుంటూ మనం దోశనైతే కాల్చుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇట్లా సైడ్లు ఇట్లా అనుకుంటూ కాలుస్తున్నాను అనమాట. ఎందుకంటే మధ్యలో మాడిపోతుంది, సైడ్కి అయితే కాలదనమాట. అందుకోసం అని చెప్పి నేనైతే కొంచెం ఇట్లా సైడ్ నుంచి ఇట్లా అనుకుంటూ వస్తుంది అనమాట. ఇట్లయితేనే మనకి ఏమైతుందంటే పర్ఫెక్ట్గా కాలుతుంది అనమాట. మంట అనేది మొత్తం అన్ని సైడ్లో అందుతుంది అనమాట. పెన్నానికి మంట అంతా మొత్తం అందుతేనే మంచిగా అన్ని సైడ్లో మంచిగా కాలుతుంది అనమాట. నేను అందుకోసం అయితే ఇట్లా అంటున్నాను అనమాట. చూడండి, ఇది ఎంత పర్ఫెక్ట్గా కాలితే అంత మంచిగా వస్తుంది అనమాట. ఒకవేళ పెన్నం పర్ఫెక్ట్గా నాన్ స్టిక్ ఉండి పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కానీ నావైతే జర పాత పెన్నాలన్నమాట. పాత పెన్నాలు కాబట్టి కొంచెం రావడానికి సతాయిస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను కూడా వాడక చాలా రోజులు అవుతుంది అనమాట. నేను చూస్తున్నారు కదా, నేను చాలా రోజుల నుంచి నేను మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నా అక్కడ నుంచే వీడియోస్ పెడుతున్నా అనమాట. నేను ఇక్కడ ఈ పెన్నాలు ఇవి వాడక చాలా రోజులు అవుతుంది, అందుకోసం అయితే తొందరగా రావట్లేదు అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే తిప్పేసుకుందాము. మ్యాక్సిమం ట్రై చేద్దాము, వస్తే మాత్రం తిప్పేసుకుందాము. చూడండి, మనకు పెన్నం అయితే వేడెక్కింది కదా, ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే దోశ వేసేసుకున్నా కదా. మళ్ళీ ఈవెన్గా మనకు ఇక్కడ సైడ్లు మొత్తం కాలాలంటే మాత్రం కొంచెం మనం పెన్నం తిప్పుకుంటూ కాలవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే మంట చుట్టూ కరెక్ట్గా రాకపోతే మాత్రం మధ్యలోనేమో మాడిపోతుంది, సైడ్కి మాత్రం కాలకుండా ఉంటుంది. దానికోసం అంటూ మనం ఇట్లా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఇది రవ్వ దోశ అయితే కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది, కాలడానికి అయితే టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. చూడండి, ఇట్లా సైడ్లు కూడా మొత్తం మొత్తం కాలేటట్టు మనం ఇట్లా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అంటే మంట పెద్దగా వస్తేనేమో ఏం కాదు, కాకపోతే ఏంటంటే మంట చిన్నగా వస్తే మాత్రం పెన్నం చుట్టూ మంట రాకపోతే మాత్రం దోశ కరెక్ట్గా కాలదనే ఉద్దేశంలో నేను ఇట్లా తిప్పుతున్నాను అనమాట. చూడండి, మంట కొంచెం సైడ్ వరకు మంచిగా రావాలన్నమాట. ఇది పర్ఫెక్ట్గా కాలితేనే మనకు తీయడానికైనా వస్తుంది, ఈజీగా వస్తుందండి. ఒకవేళ కాలకపోతే మాత్రం రాదు, సరిగా చినిగిపోతుంది అనమాట. ఆల్రెడీ నాకు ఒక దోశ అయితే చినిగిపోయింది చూడండి. నేను ఫస్ట్ వేసిన కదా, నేను ఈ దోశల పెన్నం వాడక చాలా రోజులు అవుతుందన్నమాట, దాదాపు 1 ఇయర్కి ఎక్కువ అవుతుందన్నమాట. అందుకోసం అయితే రావట్లేదు అనమాట. చూద్దామని చెప్పి నేను మళ్ళీ ఒక దోశ అయితే వేసేసిన. కానీ దోశ పెన్నం పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం ఈ రవ్వ దోశ అయితే సూపర్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో ఉంటుంది అనమాట. మన హోటల్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట దోశ అయితే. ఇప్పుడైతే నేను మళ్ళీ సెకండ్ దోశ వేసిన కదా, చూద్దాం ఇదైనా వస్తుందా రాదా అని చెక్ చేస్తున్నాను అనమాట నేనైతే. చూడండి, సైడ్కి అయితే మంచిగా కాలింది. ఇంకా మధ్యలో ఒకటి కొంచెం కాలలేదు. మధ్యలో కూడా కాలిన తర్వాత మనమైతే తిప్పేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే నేను తిప్పేసుకుంటా. చూడండి, ఎట్టకేలకైతే తిప్పేయడానికైతే ట్రై చేస్తున్నా నేను. పర్వాలేదండి, ఇదైతే బాగానే వచ్చింది. అంటే పెన్నం మనం ఎట్లా ఉంటుందంటే చాలా రోజులు వాడకపోయేసరికి ఈ పరిస్థితి అయితే ఎవరికైనా వస్తుంది. మనం చేస్తుంటూ చేస్తుంటుంటే మాత్రం మళ్ళీ పెన్నం అయితే సెట్ అయిపోతుంది అనమాట. ఇదైతే నేను చాలా రోజులు అవుతుంది అనమాట, 1 year 1.5 year అవుతుంది దాదాపు నేను ఈ పెన్నం యూజ్ చేయక. నిన్న మొన్న చూద్దామని చెప్పి నేను ఓ రోజు ఒక దోశ అట్లా వేసి తీసేయడం అనమాట. వచ్చినా రాకపోయినా వేయడము తీసేయడం అట్లా చేసిన అనమాట. ఇప్పుడు ఈ రోజు అయితే నేను కొంచెం పర్ఫెక్ట్ కాకపోయినా పర్వాలేదు, కొంచెం ఓకే వచ్చేసింది అనమాట. మనం ఇట్లే చేస్తూ ఉంటే మళ్ళీ దోశల పెన్నం అయితే సెట్ అయిపోతుంది అనమాట. చూడండి, రవ్వ దోశ చూడండి ఎంత క్రిస్పీగా, కలర్ అయితే ఎంత బాగుందో చూడండి. ఇదైతే మంచిగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్ స్టైల్లో ఉంటుంది అనమాట. మనకైతే చాలా క్రిస్పీగా ఉంటుంది, హోటల్ స్టైల్లో ఉంటుంది. కలర్ కూడా ఎంత మంచిగా బ్రౌన్ కలర్ ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇది మళ్ళీ తిప్పేసుకున్న తర్వాత కూడా కొంచెం కాలాలన్నమాట. కాలకపోతే మాత్రం తొందరగా మెత్తగా అవుతుంది. రవ్వ దోశ అయితే తొందరగా మెత్తగా అవుతుంది అనమాట. ఇప్పుడు నేను చూడండి ఫస్ట్ దోశ వేసిన కదా, మనం తిప్పేసిన తర్వాత కూడా మంచిగా కాలిస్తే మాత్రం చూడండి ఇట్లా క్రిస్పీగా ఉంటుంది అనమాట. అయితే నాకు ఫస్ట్ దోశ కాబట్టి ఇదైతే చినిగిపోయింది అనమాట. ఇప్పుడు మాత్రం నేను మళ్ళీ సెకండ్ వేసుకున్నప్పుడు మాత్రం కొంచెం కష్టంగా అయినా కానీ పర్వాలేదు, బాగానే వచ్చిందనమాట. ఇప్పుడైతే తీసేసుకుందాం దీన్ని. చూడండి, నేను ఇప్పుడు తీసిన దోశ అయితే పర్వాలేదు, బాగానే వచ్చింది. నేనైతే మళ్ళీ ఇంకొక దోశ అయితే వేస్తున్నా. పెన్నం అయితే వేడెక్కింది చూడండి.
చూద్దాం. ఇట్లా మనం ఒకసారి ఫస్ట్ అయితే ఖచ్చితంగా ఎవరిదైనా పోతుందన్నమాట దోశ. అంటే అందరిదని కాదు, కొంచెం వాడుతుంటేనేమో పెన్నాలు కరెక్ట్గానే ఉంటాయి కానీ వాడకుండా ఉంటే మాత్రం పెన్నాలు అయితే కొంచెం ఖరాబ్ అవుతుంటే ఇట్లా తొందరగా దోశలు అయితే రావన్నమాట. దోశ వేయాలంటేనే భయం వేస్తుంది అనమాట ఫస్ట్ అయితే. అయితే నాది కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉండే అనమాట. నిన్న మొన్న కూడా నేను చూద్దామని చెప్పి రోజు ఒక దోశ దీని మీద పిండి దోశ రోజు ఒకటి వేయడము తీసేయడము, వచ్చినా రాకపోయినా పర్వాలేదు, నాకు అవసరం ఉన్నా లేకపోయినా ఒక దోశ వేయడం, పెన్నం నేను సెట్ చేసుకోవడానికి కోసం అయితే రోజు ఒక దోశ వేయడము తీసేయడం. నేను రవ్వ దోశ చూపించుదామని నేను కనీసం ఒక వారం నుంచి అనుకుంటున్నాను అనమాట. కానీ ఇది వస్తుందా రాదా అనే డౌట్ తోటి నేను రోజు ఒక దోశ వేస్తున్నా తీసేస్తున్నా అనమాట. ఈ రోజు అయితే చూద్దాం ట్రై చేద్దామని చెప్పి నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. పర్వాలేదు, ఫస్ట్ దోశ అయితే పోయినా కూడా సెకండ్ దోశ అయితే పర్వాలేదండి. చూడండి బాగానే వచ్చిందనమాట. ఇప్పుడైతే నేను ఇంకా ఒక దోశ అయితే వేసేసిన, చూద్దాం ఇదైతే వస్తుందా రాదా అనేది చెక్ చేద్దాము. చూడండి నేను మళ్ళీ వేసుకున్నది కూడా ఇట్లే తిప్పుకుంటూ తిప్పుకుంటూ సేమ్ ఇంతకుముందు ఎట్లా కాల్చినో అట్లనే కాలుస్తుంది అనమాట. ఇంకా ఇది కూడా కొంచెం పర్ఫెక్ట్గా అయితే సైడ్లో అయితే అంచులు మంచిగా కాలింది. ఇప్పుడైతే మనం తిప్పేసుకోవడానికి అయితే రెడీ ఉంది. ఇప్పుడైతే నేను తిప్పేసుకుంటా. చూడండి పర్ఫెక్ట్గా తిప్పేసిన, మొత్తం మీద అయితే చినిగిపోకుండా దోశ అయితే వచ్చింది. అంటే నా పెన్నం అయితే సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇట్లా పెన్నాలు కరెక్ట్ లేకపోతే మాత్రం చాలా భయం వేస్తుంది అనమాట. దోశకు నానబెట్టాలన్నా దోశ వేయాలన్నా భయం అవుతుంది అనమాట. అందుకోసం అని చెప్పి నేనైతే చాలా రోజులు వాడలేదు కాబట్టి నాకు డౌట్ వస్తూనే ఉందన్నమాట, ఇది రాదు రాదని. నేను కొంచెం మామూలుగా ఉక్కు పెన్నం కూడా ఉందన్నమాట. ఉక్కు పెన్నంకు నూనె రుద్ది పెట్టడము, దీనికి కూడా నేను నూనె రుద్ది పెట్టిన, నాన్ స్టిక్ పెన్నం అయినా సరే నూనె రుద్ది పెట్టిన అనమాట. నేను ఉండకున్నా కూడా దీన్ని కొంచెం నూనె రుద్దేసి పెట్టేసిన అనమాట. అయినా కూడా చాలా కష్టమైంది, అస్సలు రాలేదు దోశలు. నేను నిన్న మొన్న కూడా రోజు ఒక దోశ ఇట్లా ట్రై చేసేదాన్ని, రాకపోయేది. చూద్దాము, నిన్న కొంచెం పర్లేదు బాగానే వచ్చింది. అట్లా ఆ ఉద్దేశంతో నేనైతే ఇంకా రవ్వ దోశ ఒకసారి అయితే చేసి చూద్దాము, వస్తేనేమో వీడియో పెడదాము, లేదు అంటే తీసేద్దామనే ఉద్దేశంలో అయితే నేనైతే చేసిన అనమాట. పర్లేదు సూపర్గా వచ్చింది దోశ అయితే. చూడండి మన హోటల్ స్టైల్లో అయితే రవ్వ దోశ అయితే ఇట్లా ఇలాగే చేస్తారనమాట. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో చూడండి, కలర్ కానీ మనకు క్రిస్పీనెస్ కానీ సూపర్గా ఉందన్నమాట. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే దోశ రెడీ అయిపోయింది, తీసేసుకుందాము. చూడండి పర్ఫెక్ట్గా అయితే నేను రవ్వ దోశ అయితే వేసేసిన. ఇప్పుడైతే దీనికైతే నేను మనం ఇడ్లీలో అట్లా చేసేసుకుంటాం కదా కొబ్బరి చట్నీ, అట్లా చేసిన అనమాట. అదే కొబ్బరి చట్నీ ఇందులో పెట్టేసుకుందాము. చూడండి ఫైనల్గా అయితే మనం హోటల్ స్టైల్లో అయితే రవ్వ దోశ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. రవ్వ దోశ విత్ కొబ్బరి చట్నీ అనమాట. కొబ్బరి చట్నీ మనం నార్మల్గా ఇడ్లీకి దోశకి అట్లా చేసుకుంటాం కదా, అదే సేమ్ అదే కొబ్బరి చట్నీ అనమాట. నేను అది కూడా చూపించేదాన్ని, కానీ ఈ దోశలు ఎట్లా వస్తాయో మళ్ళీ దీనికాడ నాకు తీయడం చేయడం అనేది ఎట్లా ఎంత రిస్క్ ఉంటుందో అనే ఉద్దేశంలో నేను చట్నీ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే దోశ పైన రావడం లేదు కాబట్టి నేను అట్లా ఎట్లా ఉంటుందో అని చెప్పి నేను దోశలకు మాత్రమే మీకు చూపించడానికి ఫిక్స్ అయినా చట్నీ మాత్రం ముందే వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎలాగైనా పర్వాలేదండి, మొత్తం మీద అయితే మనకు రవ్వ దోశ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత సింపుల్గా ఉంది. సింపుల్ ప్రాసెస్, కానీ పెన్నం కరెక్ట్గా ఉంటే మాత్రం ఈజీగా వేసేసుకోవచ్చు. నాకైతే పెన్నం కరెక్ట్ లేక కొంచెం ఇబ్బంది అయింది, కానీ మొత్తం మీద అయితే చూడడానికి కానీ టెక్స్చర్ కానీ తర్వాత క్రిస్పీనెస్ చూడండి, క్రిస్పీనెస్ చూడండి, సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో.
చూడండి, మొత్తం మీద అయితే క్రిస్పీ క్రిస్పీ రవ్వ దోశ అయితే మనకైతే రెడీ అయిపోయింది ఫైనల్గా అయితే. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.